ఐఫోన్లు, శాంసంగ్ ఫోన్లు తమ దేశంలో తయారు చేయాలని చెప్పేసి భారతదేశంలో తయారు చేయొద్దు, లేకపోతే టారిఫ్లు పెంచుతని చెప్పేసి అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ మాటి మాటికి ప్రకటించడంతో దానికి జవాబుగా నీతి ఆయోగ్ CEO Subramanian భారతదేశ ఎకానమీ $4 ట్రిలియన్ ఎకానమీ అయింది, కాబట్టి ప్రపంచంలో ఇవాళ జపాన్ దాటేసి మా ఎకానమీ 4వ స్థానానికి చేరుకుందని చెప్పేసి ఒక ప్రకటన చేశాడు. అందుకని ఇవాళ ప్రథమ స్థానంలో అమెరికా $24 ట్రిలియన్ తోటి, అట్లాగే ద్వితీయ స్థానంలో చైనా $19.5 ట్రిలియన్ తోటి, మూడో స్థానంలో జర్మనీ 5 ట్రిలియన్ల డాలర్లతోటి, నాలుగో స్థానంలో 4 ట్రిలియన్ డాలర్లతోటి జపాన్ ఉంటే దాన్ని దాటేసి వాళ్ళ భారతదేశం 4వ స్థానంలోకి వచ్చిందని చెప్పేసి సుబ్రహ్మణ్యన్ ప్రకటించాడు. ఈ జీడిపి లెక్కించడంలో అనేక మతలబులు ఉంటాయి. అంటే స్థిర ధరల్లో లెక్కిస్తే వాస్తవ జీడిపి తెలుస్తుంది, పెరుగుతున్న ధరల్లో లెక్కలో తీసుకుంటే జీడిపి పెరిగిన వాస్తవిక ఆదాయం పెరగదు. కాబట్టి ధరల పెరుగుదలతోటి ఇవాళ ఐఎంఎఫ్ ప్రకటన కానీ లేదా సుబ్రహ్మణ్యన్ ప్రకటన కానీ ధరల పెరుగుదలతో పాటు పెంచి జీడిపిని లెక్కించి ప్రకటించారా, లేదా స్థిర ధరల్లో లేదా వాస్తవిక ధరల్లో జీడిపిని ప్రకటించారా అనేటువంటిది మనకు రేపటికల్లా తెలిసేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా భారతదేశం గత దశాబ్దం 2004 నుంచి 14 వరకు దరిదాపు 8% గ్రో అయింది. తర్వాత ఈ దశాబ్దం 14 నుంచి 2024 మధ్య సుమారు 6-7 శాతం మధ్య ఎకానమీ పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ స్థాయిలో పెరుగుతూ ఉంటే జీడిపి సహజంగానే పెరుగుద్ది. కాబట్టి జీడిపి పెరుగుదలలో ముఖ్యంగా టెక్నాలజీ పాత్ర, పెట్టుబడి వ్యయం పాత్ర ప్రధానంగా ఉండేటువంటి అవకాశం ఉంది. సర్వీస్ సెక్టారు మరింత స్పీడ్తో పెరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా గత 2 దశాబ్దాలుగా అగ్రికల్చర్ పర్ఫార్మెన్సు, వర్షాలు ఇవన్నీ బాగున్నాయి. దాంతోపాటు సర్వీస్ సెక్టార్ కూడా మంచి గ్రోత్ ఉంది. కానీ మన భారతదేశంలో జీడిపిలో లోపించిన అంశం ఏమిటంటే తయారీ రంగం యొక్క వాటా రోజు రోజుకు కుంచుకుపోయింది. ఇవాళ వాస్తవానికి 16% మాత్రమే జీడిపిలో తయారీ రంగం యొక్క వాటా ఉంది. ఇది మనకు ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. అయినా జీడిపి పెరుగుతుంది కాబట్టి ఈ విధంగా 4 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారింది అనేది ఎకనామిస్టుల యొక్క అభిప్రాయం. ఏదేమైనా ఇవాళ రెండు భాగాలుగా చూడాలి. అంటే ఒకటి, జీడిపి పెరుగుదలతోటి ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా మారిందనేటువంటిది ఒక లక్ష్యం అయితే, రెండోది ప్రజల యొక్క తలసరాదాయం పెరిగి కొనుగోలు శక్తి పెరిగి దేశంలో జీవన ప్రమాణం పెరుగుతుందా అనేటువంటిది ప్రశ్న. కాబట్టి అది ఏ విధంగా జీవన ప్రమాణాన్ని పెంచుతుంది అనేటువంటి విషయాన్ని మనం చర్చిద్దాం. 4 ట్రిలియన్ల డాలర్ల ఎకానమీగా మారిన తర్వాత ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరగాలి, లేదా వాస్తవిక తలసరి ఆదాయం పెరగాలి. జీడిపిని జనాభాతో భాగిస్తే తలసరి ఆదాయం వస్తుంది. ఈ తలసరి ఆదాయం దరిదాపు ఒక $6,000 దాటితే అభివృద్ధి చెందిన దేశంగా భావిస్తూ ఉంటారు. చైనా $6,000 పర్ క్యాపిటల్ ఇన్కమ్ దాటుతూ ఉంది. కాబట్టి అది ఇప్పటి వరకు కూడా 20 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అయినప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే పరిగణిస్తాం. ఇప్పుడిప్పుడే యుఎన్ఓ యొక్క అంచనాన్ని దాటి చైనా అభివృద్ధి చెందిన దేశానికి చేరుకునేటువంటి అవకాశం ఉంది. మన భారతదేశం యొక్క పర్ క్యాపిటల్ ఇన్కము $2,500 దగ్గర ఉంది. అంటే మనం అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే ఇంకా దశాబ్దాలు పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ జీడిపి పెరిగితే ఈ జీడిపి అందరి తలసాయ పెరిగిందని భ్రమపడటానికి వీల్లేదు. కార్పొరేట్ శక్తుల యొక్క ఆదాయం లేదా భూస్వాముల ఆదాయం లేదా పారిశ్రామికవేత్తల ఆదాయం పెరిగితే వాళ్ళందరి జీడిపి, వాళ్ళందరి ఆస్తుల పెరుగుదల కూడా జీడిపిలో పెరుగుదలగా భావిస్తాం. తలసరి ఆదాయం జనాభా బై జీడిపి బై జనాభాతో భాగిస్తే తలసరి ఆదాయం వస్తే ఈ తలసరి ఆదాయం $2,500 అంటే అందరూ సమానంగా చూపెడుతుంది. అంటే అదాని యొక్క తలసరి ఆదాయం $2,500, అంబానీ తలసరి ఆదాయం $2,500, కూలీ చేసుకునే వాళ్ళది కూడా $2,500 సమానంగా చూపెడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మతలబుని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈక్వాలిటీ జీడిపి పెరగడంతో పాటు తలసరాదాయం, వాస్తవిక తలసరాదాయం పెరగడంతో పాటు ప్రజలందరి తలసరాదాయం పెరిగితేనే ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది. జీడిపి పెరుగుదలంతా ధనికుల పెరుగుదల అయితే, ధనికుల ఆదాయం పెరుగుదల అయితే, కార్పొరేట్ వాళ్ళ ఆదాయాల పెరుగుదల అయితే జీడిపి పెరిగిన సామాన్య ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇవాళ జీడిపి పంపిణీ ఏ స్థాయిలో ఉన్నది అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇవాళ మన దేశంలో దరిదాపు 70% ఆదాయం 10% మంది ధనికుల చేతుల్లో ఉంది అనుకుంటున్నాం, లేదా 40% ఆదాయం 1% చేతుల్లో ఉందనుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తే మనం పెరుగుతున్నటువంటి సంపద మొత్తం కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతం అవుతుంది. ఇలా కేంద్రీకృతం అయితే జీడిపి పెరిగినా లేదా తలసరి ఆదాయం పెరిగినట్టు చూపెట్టినా సామాన్య ప్రజానీకం యొక్క తలసరి ఆదాయం పెరగదు.
కాబట్టి వీళ్ళని కూడా అందులో కలిపి భాగిస్తాం కాబట్టి పెరగదు. అందుకని జీడిపి పెరగటంతో పాటు అది వాస్తవిక ధరలో పెరగటంతో పాటు ప్రజలందరి ఆదాయం, తలసరి ఆదాయం పెరిగితే అప్పుడు పెరిగిన జీడిపి కానీ పెరిగిన తలసరి ఆదాయం కానీ ప్రజల కొనుగోలు శక్తి పెరగటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవాళ మనం 4 స్థానానికి చేరింది అనేటువంటిది మనం గమనంలో ఉంచుకోవాల్సిందే. కానీ ఈ పెరిగినటువంటి జీడిపి ఎవరి చేతుల్లో పోతుంది, ఎవరు అనుభవిస్తున్నారు, మెజారిటీ ప్రజలు ఎందుకు దీనికి దూరంగా ఉన్నారు అని మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంగా. ఎందుకంటే కేవలం జీడిపి పెరుగుదలనే ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి సంతోషపడటంతో పాటు ఈ పెరిగిన జీడిపి ఎవరి చేతిలో పోతుంది, ఎక్కడ పంపిణీ అవుతుంది, మరి మధ్యతరగతి సామాన్య ప్రజలు ఏమైపోతున్నారు, వాళ్ళలో పెద్దగా ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు, కారణం ఏమిటంటే అనేటువంటి విషయాల్ని ప్రశ్నించి చర్చిస్తే వాస్తవిక విషయం తెలుస్తుంది. భవిష్యత్తులో ఆ ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది.